సో ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. మీ ఆసక్తిని చూసి నేను ప్రభుపేట నేను ప్రతిరోజు కూడా దేవుని బిడ్డలు మీరు ఆసక్తితో దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. ఎందుకంటే మీరందరూ కూడా ప్రభువులో బలపడి ఆత్మలో వర్ధిల్లి మీ జీవితాలు ఆనందం సంతోషంతో నింపాలని నేను ప్రభుపేట ప్రతిరోజు కూడా మీ గురించి విజ్ఞాపన మనవే చేస్తున్నాను. అందరూ కూడా వచ్చినట్టయితే ఈరోజు మనం వాక్య ధ్యానాంశంకి వెళ్ళిపోదామా? మనం జేమ్స్, బుక్ ఆఫ్ జేమ్స్ నూతన నిబంధన గ్రంథంలో యాకోబు పత్రిక మీద ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు కూడా యాకోబు పత్రిక మీద ఈరోజు రేపు ఇంకొక 2 రోజులు యాకోబు పత్రిక మీద ఉంటాయి వాగ్దానాలు. తర్వాత ప్రభు ఏ విధంగా నడిపిస్తే ఆ విధంగా మనం నడుచుకుందాం. కాబట్టి అందరూ కూడా వచ్చినట్టయితే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. సో రేపు నుంచి 6:15కి నేను దేవుని వాగ్దానం ప్రకటించాలని ఆశపడుతున్నాను. మీరు ఎవరికైనా ఇబ్బంది అని ఉంటే చెప్పండి. 6 గంటల కాల, 6:15 కాల, 6:30కి అనేది కొంచెం లేట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి 6:15 కావాలా, 6 గంటలకు కావాలా? మరి అడ్మిట్ మీరు చెప్పినట్టయితే ఆ విధంగా మనం ముందుకు వెళ్తాం. ఏదైనా మీకు ఓకే, 6 గంటలకైనా ఓకే, 6:15కైనా ఓకే. 6:30కి లేట్ అవుతుందని అనుకుంటున్నాను నేను. అన్ని చోట్ల అన్ని సంఘాలు దేవుని వాగ్దానం అందరూ ముందే వస్తున్నాయి కాబట్టి మీరు నాకు మన అడ్మిన్కి తెలియజేయండి. ఆ విధంగా మనం ముందుకు వెళ్తాం. సో అందరూ ఇంకా వస్తున్నారు కాబట్టి మనం ఈరోజు దేవుని వాగ్దానానికి వెళ్ళిపోదామా? The book of James, ఇది ఈ 213వ పేజీలో ఉంది. కొత్త నిబంధన గ్రంథము, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం, 5:16. నేను చదువుతాను, మీరు గమనించండి. 5:16, మీ పాపములు ఒకరితోనొకడు ఒప్పుకొనండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదని బహుబలమే గలదై ఉండును. దీన్ని ఇంగ్లీష్లో మీకు చెప్తాను. Confess your faith, confess your sins or faults one to another. అంటే మనం యేసుక్రీస్తు ఎలాగైతే మన పాపాన్ని క్షమించాడో మనం కూడా ఒకరి పాపను ఒకరు మనం క్షమించమని చెప్తున్నాడు. Confess your faults sins one to another. Second thing ఏంటంటే ప్రే వన్ ఫర్ అనదర్. అంటే మన ప్రతి ఒక్కరి గురించి ప్రే వన్ ఫర్ అనదర్ అంటే మన కుటుంబమే కాదు, అనేకమైన మన సంఘాన్ని ప్రతి ఒక్క కుటుంబాల గురించి ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా దేవుడు ప్రార్థించాలి అంటున్నారు. అలాగే మూడో మాట అంటే fervent prayer of righteous man availeth much. అంటే నీతిమంతుని యొక్క విజ్ఞాపన ప్రార్థన బహుబలంగా ఉంటుంది అంటున్నారు. సో ఈ మూడింటిని మనం ఈరోజు ధ్యానం చేయాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఈరోజు మీ పాపములను ఒకరిని ఒప్పుకోడు అంటున్నాడు. Confess your sins or faults one to another. అంటే దీని అర్థం ఏంటంటే, ఆత్మీయ మీనింగ్ చెప్తాను, 5 నిమిషాలు ముగించేస్తాను. ఒక చిన్న పాట పాడి అందరూ ఓపికతో మీరు దేవుని వాగ్దానం ఏంటంటే confess your sins or faults one to another. అర్థం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన శిలువలో మన పాపాన్ని ఆయన మోసుకుంటూ ఆయన మన పాపాన్ని ఆయన క్షమించి మన పాపాలకు ఆయన పాప విమోచన కలిగించారు కదా. అలాగే ఇక్కడ దేవుని మాట కూడా ఏం చెప్తుంది, దేవుని వాగ్దానం ఏం చెప్తుందంటే మీరు కూడా ప్రభు ఏ విధంగా అయితే మన పాపాన్ని క్షమించాడు, అలాగే మీరు కూడా ఒకరితోనొకడు ఒకరి పాపాలు క్షమించమంటున్నాడు. అంటే మన జీవితాల్లో మనం చూసుకోవచ్చు, మన అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు. కొన్ని చోట్ల వాళ్ళు తప్పులు పొరపాట్లు చేయొచ్చు, కానీ మనం మన క్రీస్తులో మనం పాలి భాగస్థులం కాబట్టి ఏం చేయాలి, మనం వాళ్ళ పాపాలను కానీ వాళ్ళ తప్పులు కానీ క్షమించమంటున్నాడు. ప్రైజ్ the lord. దేవుని స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. ఎందుకంటే పాపం ఉన్నంతకాలం మీ జీవితంలో పాపం ఏళ్తున్నంతకాలం మీలో మనకు దేవుని యొక్క దీవెనలకు మనం దూరం అయిపోతూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఎలా ఉండాలంటే మీరు పాపాన్ని క్షమించాలి. ఒకరి పాపాలు ఒకరు, మీ తల్లిని నీ తండ్రి చిన్న పాపాలు క్షమించాలి. అలాగే మీ అన్నదమ్ముల్లో ఎవరైనా నీ ఎలా పాపం చేస్తున్నారా, తప్పు చేస్తున్నారా, వాళ్ళని క్షమించండి. My dear brothers please forgive అని చెప్పండి. ఎందుకంటే ఫర్గివ్నెస్ అనేది మీకు చెప్పాం కదా, ప్రభు కూడా తండ్రి వీరేం చేత వీరు తెలియదు కాదు, వీళ్ళని క్షమించమని చెప్పేసి ప్రభు సిలువలో మాట మొదటి మాట అందరూ మనం ఇంతకుముందు మనం ధ్యానం చేసాం. అలాగే అపోస్తలుడైన పౌలు కూడా అంటారు అన్నమాట, ఎఫెసీ సంఘం రాసిన పత్రిక 4:32లో ప్రభు మిమ్మల్ని క్షమించిన ప్రకారము, ప్రభు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించమని చెప్తున్నాడు. ఇది బుక్ ఎఫెసియన్స్ 4:32లో వేయక్కర్లేదు స్క్రీన్ మీద. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే మన ప్రభు మన పాపలు ఏదిగా మనకు క్షమించాడు, మనం కూడా మన సహోదరుల, మన బంధుమిత్రులు, మీ శత్రువులు ఎవరైనా మీ ఎడల మీద తప్పులు పాపాలు క్షమించే మీరు ఇంకా నువ్వు వాళ్ళ మీద కోపపడుతున్నావా? No my dear brothers and sisters, మనం ఎప్పుడు కోపడుతుంది, నువ్వు క్రీస్తులో లేకపోతే నువ్వు కోపడు, కానీ క్రీస్తులో ఉన్నావు కాబట్టి దేవుని నామ స్తోత్రం చెప్పండి. If you are in the Christ confess your faults sins one to another. కాబట్టి మన క్రీస్తులో మన పాలి భాగస్థులం కాబట్టి మన అందరం కూడా క్రీస్తులో ఏ చిన్న పొరపాట్లు మనం మనకు బంధుమిత్రులు కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, అక్కచెల్లెల మధ్యలో కావచ్చు, my dear brothers and sisters, you confess your faults and sins one to another, then you will be receive a good blessings from the God. ఎందుకంటే పాపము మనలో ఏలినంత కాలము మనం మన పాప క్షమాపణ లేనంత కాలము మన జీవితాల్లో మనం దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోలేమని చెప్పేసి ఇక్కడ యాకోబు భక్తుడు రాస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా అయితే మన పాపాలను క్షమించాడో ఈ రోజు నుంచి మీరు మంచి తీర్మానం చేసుకుంటాం. My dear brothers, my brothers and sisters, కొంతమంది అనుకుంటారు, వాడు నా ఎడల చాలా తప్పు చేశాండి, నాకు అన్యాయం చేశాండి, వాడిని నా జన్మలో నేను మర్చిపోని చెప్పేసి నువ్వు పంతాలకు పట్టింపులకు వెళ్తున్నావా? My dear brothers and sisters, no. అలాంటి పంతాలు పట్టింపులు ఉన్నాయా? ఈరోజే నువ్వు ప్రభువు దగ్గర ఒక తీర్మానం తీసుకో. ఈ వాగ్దానం విని మీరు ఒక మంచి తీర్మానం తీసుకోండి. మీ బంధువులు, మీ మిత్రులు, శత్రులు ఎవరైనా మీ ఎడల పాపాలు కానీ, తప్పు పనులు కానీ, చెడు పనులు కానీ చేస్తుంటే వాళ్ళని సోదరభావంగా వాళ్ళని క్షమించండి, ఆప్యాయంగా వాళ్ళని హత్తుకోండి. ప్రభువు ఏ విధంగా మన పాపాలు క్షమించాడు, మనం కూడా ఒకరి పాపాలు ఒకరు క్షమించినప్పుడు మనం దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకుంటాం. మన జీవితాలు ఎప్పుడు కూడా ఆనందం సంతోషంతో ఉంటాయి. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. ఈరోజు దీని కదా చిన్న పాట ఒక పల్లవి పాడతాను, తర్వాత ముగింపు చేస్తాను, అప్పుడు అందరూ సెలవు తీసుకున్నారు. కానీ సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందుల చేరం, పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందుల చేరం, పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వరి అంతం, పాతాళంబే వరి అంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. చిన్న ప్రార్థన చేస్తాను. జీవం గల మీకే వందనాలు తండ్రి, అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది అయ్యా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్యా. అయ్యా నాయన, ఇంతవరకు మీరు నాయన అయ్యా పాప క్షమాపణ గురించి బాబా మీరు మాట్లాడినందుకు మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా మేము నాయన భేదం ఏమీ లేదు, అందరినూ పాపం చేసి అయ్యా దేవుడు ఇచ్చిన అయ్యా అయ్యా నాయనా, అయ్యా గొప్ప దీవెనలు మేము కోల్పోతున్నామేమో తండ్రి పాప నాయన. అయ్యా తండ్రి మేము నాయన పాప క్షమాపణ గుణం కలిగిన నాయన, అయ్యా ఒకరి పాపాలని ఒకరు బాబా క్షమించమని చెప్పున్నారు తండ్రి పాప నాయన. అయ్యా మీరు మా ఒక మాదిరిగా బాబా మా పాపాలు క్షమించి బాబా, మేము కూడా బాబా నీ మాదిరిని మేము పాటించి బాబా నాయన. మేము కూడా మా అన్నదమ్ములు బంధుమిత్రుల మధ్య వాళ్ళు చేసిన పాపాలు ఒకరినొకరు క్షమించిన భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా మేము పాపాలు మేము క్షమించే అయ్యా పాప క్షమాపణ గుణం కలిగి పాప నాయన, తద్వారా మా జీవితాల పాప నాయన అయ్యా గొప్ప దీవెనలు పొందుకునే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది అయితే బిడ్డ ఆన్లైన్ బిడ్డలు బాబా, దేని వాక్యం వింటున్న బిడ్డలందరూ బాబా మీరు దర్శించండి బాబా నాయన. అయ్యా బిడ్డలు బాబా నాయన వాళ్ళకి నాయన ధైర్యపరచండి బాబా నాయన. అయ్యా బాబా అయ్యా బిడ్డలు బాబా ఏ లేమి లోటు కొరతతో బాబా నీ యొక్క నీ సన్నిధికి వచ్చి బాబా దేని వాగ్దానం వింటున్నారు బాబా, బిడ్డలందరూ బాబా నా సంతృప్తిపరిచిన ఆయన బిడ్డలందరికీ మెండైన దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి బాబా. మెండైన దీవెన దయచేయండి బాబా నాయన. శాంతి, సమాధానం, సంతోషం జీవించే భాగ్యం దయచేసి తిరిగి బిడ్డలందరూ పాప వారి పనులు సంతోషం ముగించుకుని బాబా వాళ్ళ గృహానికి సంతోషంగా చేసి బాబా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ పాపాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శేషమైన నామ తండ్రి మీరు మిక్కిలి వింత వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Will meet to tomorrow morning in the same time. 6:15 అనుకుంటున్నారు. మీ యొక్క యోగ్యం మీ 6:15 కావాలా, 6 గంటలు కావాలా, లేకపోతే 6:30కే కావాలా, ఏదో ఈ మూడిట్లో మీరు మీ అడ్మిన్ తెలియజేయండి. తద్వారా మనం ముందుకు వెళ్దాం. God bless you all. Will meet tomorrow morning. Be blessed. God bless you all.